శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మీనరాశి వారికి జూలై మాసంలో ఎలా ఉండబోతుందో తెలియజేస్తున్నానండి. ఈ మీనరాశి అధిపతి వచ్చేసి గురువు. ఇతడికి రెండు రాశులు ఉన్నాయి. ఒకటి ధనుసు రాశి, రెండవది మీనరాశి. వీరి స్వభావం ఎలా ఉంటుందంటే చాలా ప్రశాంతంగా, ఏదైనా మాట్లాడితే నింపాదిగా, వారి మాట చెల్లుబాటు అయ్యేటట్టుగా చాలా చక్కగా ఉంటారు. కుటుంబంలో కూడా హ్యాపీగా ఉంటారు. కుటుంబ పెద్దగా ఎవరైతే మీనరాశి వారు ఉంటారో అన్ని సమస్యలను ఇట్టే తీర్చేయగలరు. ఈ మీనరాశి వారు పూర్వభద్ర ఒకటో పాదము, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు కలుపుకుంటే ఇది మీనరాశిలోకి వస్తుంది. వీరికి పూర్వభద్ర ఒకటో పాదం వారికి గురు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు. ఎందుకు నేను ఈ యొక్క దశలు చెప్తూ ఉంటాను పదే పదే అంటే, మీకు ఏ దశ నడుస్తుందో ఒకసారి మీరు లెక్క కట్టుకోండి. అంటే గురువుతో స్టార్ట్ అవుతుంది కాబట్టి గురువు పదహారు సంవత్సరాలు, తర్వాత పంతొమ్మిది సంవత్సరాలు శని, బుధుడు పదిహేడు సంవత్సరాలు చెప్తున్నారు. అంటే మీ వయస్సు ఎక్కడుందో ఒకసారి మీరు టోటల్ చేసుకుంటే సరిపోతుంది. ఇకపోతే ఉత్తరాభాద్ర నాలుగు పాదాల వారు, ఉత్తరాభాద్ర నాలుగు పాదాల వారికి శని మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు. అలాగే చివరిగా రేవతి నాలుగు పాదాల వారికి బుధ మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు. ఈ పూర్వాభద్ర నక్షత్రం వారు కనకపుష్య రాగాన్ని కనుక వారు లాకెట్లో కానీ లేదా ఉంగరంలో కానీ ధరిస్తే వారికి బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ఉత్తరాభద్ర నాలుగు పాదాల వారు శని మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది వారికి. కాబట్టి నీలాన్ని మూడున్నర క్యారెట్లు లాకెట్లో కానీ ఉంగరంలో కానీ మనం ధరిస్తే నక్షత్రాధిపతి యొక్క శక్తి మీకు లభిస్తుంది. తర్వాత రేవతి నాలుగు పాదాల వారు వారికి బుధ మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. బుధునికి ఎమరాల్డ్ గ్రీన్ కానీ పచ్చ కానీ మూడున్నర క్యారెట్లు లాకెట్లో కనుక ధరించేది ఉంటే లేదా ఉంగరం పెట్టుకునేది ఉంటే మీకు నక్షత్రాధిపతి యొక్క బలం బాగా చేకూరుతూ ఉంటుంది. ఇకపోతే ఈ యొక్క జూలై మాసంలో ఈ యొక్క మీనరాశి వారికి ఎలా ఉంది? నిజానికి వీరికి కష్టకాలం అని చెప్పవచ్చును. ఎందుకంటే జన్మంలో రాహు ఉన్నాడు.
మీనరాశిలో రాహు ప్రవేశించి ఉన్నాడు. జన్మ రాహు చేసే కష్టాలు ఇంత అంత కాదు, చాలా కష్టాలు ఉంటాయి. అయితే శనికి ఈ యొక్క రాహుకు తేడా ఏంటంటే, శని చెప్పి చేస్తాడు, రాహు చెప్పక చేస్తాడు. నీకు కష్టాన్ని చూపెడుతూ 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 ఉంటాడు శని భగవానుడు. కానీ రాహు మాత్రం హాయిగా ఉన్నట్టుగానే అనిపిస్తుంది, టపేలు మన కింద పడేస్తాడు. కాబట్టి ఈ రాహు మార్దశ చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. ఈ రాహు యొక్క వల్ల, ఈ గోచారంలో రాహు వల్ల మనం అనుకోని కష్టాలు, మనం ఎవరికైనా డబ్బులు ఇస్తే రాకపోవడం, ప్రయాణాలలో ఇబ్బంది జరగడం, మానసిక వ్యధ, ఇంట్లో గొడవలు, కుటుంబ కలతలు, తర్వాత కోర్టు వాద్యాలలో ఇబ్బందికరంగా ఉండడం, వ్యాపారంలో మనం అనుకోకుండా నష్టాలు రావడం, ఏదైనా ప్రమాదాల ద్వారా కానీ, లేకపోతే మీరు పెట్టుబడులు పెట్టిన డబ్బులు అవి సరిగా రాకపోవడం కానీ, ఏదైనా కానీ ఇంకా ఉంటుంది. ఈ మా ఈ యొక్క మాసంలో మద్యానికి లేదా జూదానికి అలవాటు పడే అవకాశం ఉన్నాయి కాబట్టి మీరు ఆ జోలికి వెళ్ళకండి, హాయిగా బ్రహ్మాండంగా ఉండండి. ఈ యొక్క రాహు యొక్క ప్రభావాన్ని తగ్గించాలనుకుంటే దుర్గామాతను ఆరాధించాలి. ఈ రాహుకు ప్రత్యాది దేవత ఎవరంటే దుర్గామాత. సాయంత్రం వేళల్లో అంటే చివరి దశలో హారతి, చివరి హారతికి దుర్గా కానీ, కనకదుర్గ కానీ, లేదా ఏదైనా శక్తి స్వరూపాన్ని దగ్గరికి వెళ్ళి సాయంత్రం వేళల్లో కనుక మీరు వెళ్ళి ఆ హారతిని తీసుకొని, ఆ అమ్మవారి ముందు సింహం ఉంటుంది, సింహం, ఆ సింహం యొక్క తలపైన కుంకుమ ఉంటుంది, అది ధరించి రండి. మీకు రాహు వల్ల చాలా ప్రశాంతత ఏర్పడుతూ ఉంటుంది. ఇకపోతే ఈ మాసంలో వీరికి కలిసి వచ్చే గ్రహాలంటూ పెద్దగా ఏవీ లేవు. ఒక్కటే గ్రహం ఉందే, అది శుక్రగ్రహము. ఆ శుక్రగ్రహం నాలుగో ఇంట ఉన్నాడు కాబట్టి ఇంటిలో కొంత వెసులుబాటు, కొద్దిగా ఆర్థిక వెసులుబాటు ఉండవచ్చు, కానీ మానసిక ప్రశాంతత మాత్రం ఉండదు. ఇక ఏడవ ఇంట కేతు ఉన్నాడు. ఈ ఏడవ ఇంట కేతు ఉంటే మళ్ళీ ఈ రాహువు పెట్టే ఇబ్బంది కాకుండా మనోధైర్యాన్ని కోల్పోతారు. మానసికమైన శక్తి అనేది ఉండదు. ఇది నేను చేస్తాననే నమ్మకం ఉండదు. చేయాలా వద్దా, చేయాలా వద్దా, చేయాలా వద్దా అనే అనుమానాలు ఉంటాయి. కాబట్టి ఈ మాసంలో, జూలై మాసంలో మీరు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇక విద్యార్థులకు సూచిస్తున్నాను, మీరు నూతనంగా స్కూల్ ప్రారంభమవుతున్నాయి, కళాశాలలు ప్రారంభమవుతున్నాయి కాబట్టి ఎవరితో గొడవలకు వెళ్ళకండి. సకాలంలో పనులు పూర్తి చేయండి. ఏదైనా తగాదాలు వస్తే మీరు వెనక్కి ఉండండి. ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నాయి కాబట్టి గొడవలకు వెళ్లకుండా వాహనాలు నడిపేటప్పుడు తగు జాగ్రత్తలలో ఉండాలి. మీరు మీ యొక్క ఈ మా ఈ మాసంలో మాత్రం ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, వాహనాల విషయంలో మీరు స్పీడ్గా నడవకండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక చిన్న వ్యాపారులకు, చిరు వ్యాపారులకు చేసుకునే వారికి సూచిస్తున్నాను, కొంచెం ఓపికగా వ్యాపారం చేయండి ఈ నెల రోజులు. ఎందుకంటే చీటికి మాటికి గొడవలు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీకు రావాల్సిన పాత బాకీలు ఈ మాసంలో రాకపోవచ్చును. మీరు ఆచితూచి అడుగులు వేసి కొంచెం సమయాన్ని దాటవేస్తూ ఉండండి. వచ్చే మాసంలో మీకు మంచిగా మీకు జరుగుతుంది, కానీ ఈ మాసంలో మాత్రం రావు. తగు జాగ్రత్తలలో ఉండండి. ఆరోగ్య విషయం పట్ల వందకు వంద శాతం మీరు జాగ్రత్తగా ఉండాలి, డాక్టర్ను సంప్రదించాలి, ప్రశాంతత ఉండాలి, సమయానికి వేలకు మీరు మందులు తీసుకోవాలి. లేకపోతే ఆరోగ్యం నిలకడగా ఉండదు, మానసిక ప్రశాంతత లేదు, ఆరోగ్యం దెబ్బతీసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి జూలై మాసంలో మొత్తానికి మీనరాశి వారికి అంత పెద్దగా లేదని చెప్పవచ్చును, దాన్ని అనుమానపడవలసిన అవసరం లేదు. ఇకపోతే ఈ మాసంలో ఇలా ఉంది. జాతక విషయానికి వస్తే ఎవరి జాతకంలోనైనా అని jatakam అనేది జీవితాన్ని తెలియజేస్తూ ఉంటుంది. గోచారం అనేది తాత్కాలికంగా జరిగే విషయాలు, ఏదైనా ముహూర్త విషయాలు, లేకపోతే గృహ నిర్మాణ విషయాలు తెలియజేస్తుంది. కానీ మనం ఎలా ఉంటాము, ఎలా పెరుగుతాము, ఎలా జీవిస్తాము, ఎలా మరణిస్తాము, ఎలాంటి ఉద్యోగాలు చేస్తాం, మనకు ఆర్థికంగా ఎప్పుడు వెసులుబాటు వస్తుంది అనే అంశం ఖచ్చితంగా తెలియజేసేది jatakam మాత్రమే. jatakam బట్టే జీవితం నడుస్తూ ఉంటుంది, కానీ గోచారం అనేది మధ్యలో వచ్చి మధ్యలో పోయేది. కాబట్టి జాతక పరిశీలన చాలా అవసరం. మనకు పన్నెండు రాసులు ఉంటాయి. ఈ పన్నెండు రాసులు పన్నెండు భావాలు, వాటిని మనం నా లెక్కలో చెప్పాలంటే పన్నెండు పనులు అవి. ఆ పన్నెండు పనులు ఏమిటనంటే తను, ధన, భాతృ, మాతృ, పుత్ర, శత్రు, కలత్ర, ఆయుష్, పిత్ర, రాజ్య, లాభ, వ్యయ. తను అంటే శరీరం గురించి తెలియజేస్తుంది, ధనం అంటే నీ యొక్క ధనం గురించి తెలియజేస్తుంది, భాతృస్థానం మూడో స్థానం ఏం చేస్తుంది, అన్నదమ్ములు సోదరి భావాలు ఎలా ఉంటాయి తెలియజేస్తుంది. నాలుగవ ఇల్లు ఏం తెలియజేస్తుంది అంటే కుటు నాలుగో ఇల్లు తల్లిని, విద్యను, వాహనాన్ని తెలియజేస్తుంది. ఐదవ ఇల్లు సంతానాన్ని తెలియజేస్తుంది. ఆరో ఇల్లు రుణము, రోగం గురించి తెలియజేస్తుంది. ఏడవ ఇల్లు దాంపత్యము, స్నేహితం గురించి తెలియజేస్తుంది. ఎనిమిదవ ఇల్లు ఆయుష్ని గురించి తెలియజేస్తుంది. తొమ్మిదవ ఇల్లు పితృ సంబంధించిన విషయాల గురించి తెలియజేస్తుంది, విదేశాలకు వెళ్ళేదాని గురించి తెలియజేస్తుంది. పదవ ఇల్లు నీ వృత్తి ఏది చేస్తే బాగా ఉంటుంది, నీ సమాజంలో ఎలా జీవిస్తావు అనే విషయాన్ని తెలియజేస్తుంది. ఇక పదకొండవ ఇల్లు ఏకాదశ స్థానము, అది లాభస్థానం అంటారు, మీకు దేని ద్వారా ఆర్థికంగా వస్తుందనే విషయాన్ని తెలియజేస్తుంది. పన్నెండవ ఇల్లు ఏం తెలియజేస్తుంది అంటే నీ మరణాన్ని తెలియజేస్తుంది, దాంతోపాటు కోర్టు వాద్యాలను తెలియజేస్తుంది, దాంతోపాటు ఇంకా పటక సుఖాన్ని తెలియజేస్తుంది. కాబట్టి జాతక పరిశీలన అనేది చాలా ముఖ్యం, దాంతో జీవితాన్ని మార్చుకోవచ్చు. మీకేదైనా జాతక సమస్యలు ఉండేది ఉంటే, గోచార సమస్యలు ఉన్నా కానీ ఈ కింది నెంబర్కు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి, మీకు సేవ చేస్తాను, ఖచ్చితంగా మీకు మంచి విషయం తెలియజేస్తాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, మీ Prakash Guru astronumerology.